నాయకత్వం సంజయ్ నాయకత్వం, సీతక్క నాయకత్వం, సీతక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఐదో వార్డులో టిఆర్ఎస్ కార్యకర్తలందరం కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించాము. ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి తిరిగి ఓటు అభ్యర్థించి సంజయన్నకు గెలుపు కోసం కృషి చేయాలని, సంజయన్న గెలుపు కోసం మీరందరూ కలిసి రావాలని కోరుకోవడం జరిగింది. మంచి స్పందన ఉంది ఓటర్లలో. ఓటర్లు ఒకటే గ్రహించారు, పేదలైతే పే సంక్షేమ ఫలితాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి. ప్రతి పేద కుటుంబంలో ఉన్న రైతులు కానీ, కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ ఖచ్చితంగా మేము సంజయన్నకు గెలిపిస్తాం, కారు గుర్తుగా ఓటేస్తామని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుగా చెప్తున్నారు. మీరు తిరగకుండా పర్వాలేదు, మేము కారు గుర్తు ఓటేస్తాం అని వాళ్ళు అంటున్నారు. ఈరోజు రైతులను చూసుకుంటే రైతులు ఇరవై నాలుగు కరెంటు ఇచ్చుటలా రైతులందరూ ఇలా సంతృప్తి ఉన్నారు. ఈ ప్రాంత రైతులు అందరూ, ప్రజలందరూ రైతులు మరియు కుర్మ, కాపు, గంగపుత్ర కులాలకు చెందినవారు. గంగపుత్రులు వాళ్ళకు చేపలు ఇచ్చారని, వాళ్ళ చెరువులు బాగా చేశారని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. కుర్మ యాదవ సోదరులు అయితే వాళ్ళకు గొర్రెలు ఇచ్చినారని, ఇంకా వ్యవసాయదారులు అయితే వాళ్ళకు ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బీమా, రైతు బంధు పథకం ఇవన్నీ ఇచ్చుకుంటూ ప్రభుత్వం మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తామని డాక్టర్ సంజయ్ అన్నకే ఓటేసి, కారు గుర్తు ఓటేసి సంజయ్ అన్నను భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఓటర్లందరూ స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, మేము అడగముందే వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అందరూ కారు గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో, భారీ మెజార్టీతో సంజయ్ గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరాలల్లా ఎవ్వరు కూడా ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ బీడీ వర్కర్లను గుర్తించిన వాళ్ళు లేరు. బీడీ వర్కర్లను గుర్తించిందే కేసీఆర్. కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకు పెన్షన్ వెయ్యి రూపాయలు వచ్చుట్ల వాళ్ళు మా తండ్రి మా అన్న మాకు ఇట్లా ఇస్తున్నాడు, ఇంత మంచి పాలన మాకు ఎవరు ఇయ్యలేరు, ఇప్పుడు ఇస్తున్నారు. మీరు వచ్చి రెండు ఇప్పుడు రెండు వేలు వస్తున్నాయని ఇవన్నీ అంటున్నారు. ఇవన్నీ చెప్పకముందే మేము అడగకముందే మా కేసీఆర్కే మా ఓటు, సంజయ్ అన్నకే మా ఓటు అని మహిళల స్పందన ఇవ్వాలి. ఎక్కడికైనా మహిళలు మా పెద్ద కొడుకు అంటున్నారు, మా అన్న అంటున్నారు, మా నాన్న అంటున్నారు.
ఇంటి పెద్ద కొడుకు ఓటేస్తాను.
ఈ కేసీఆర్ తప్ప మాకు ఏ పాలన వద్దని అంటున్నారు ఇప్పుడు మహిళలు.